గంటల తరబడి రైలు ప్రయాణాలు ఇక గతం. భారతదేశపు ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ బుల్లెట్ ట్రైన్ ఇప్పుడు దక్షిణ భారత గడ్డపై కూడా పరుగులు పెట్టబోతోంది. కేవలం రెండున్నర గంటల్లో చెన్నై నుండి హైదరాబాదుకు. ఊహించగలరా? అవును, మీరు విన్నది నిజమే. ప్రస్తుతం పన్నెండు గంటలకు పైగా పట్టే చెన్నై-హైదరాబాద్ ప్రయాణం బుల్లెట్ ట్రైన్ వస్తే కేవలం నూట నలభై నిమిషాలకు తగ్గిపోతుంది. ఈ హై-స్పీడ్ రైల్ కారిడార్ యొక్క సాధ్యాసాధ్యాల అధ్యయనాన్ని చేపట్టడానికి భారతీయ రైల్వే ఆధ్వర్యంలోని ఆర్ఐటీఈఎస్ సంస్థకు అనుమతి లభించింది. ట్రాఫిక్ విశ్లేషణ, డిమాండ్ అంచనా, ఎలైన్మెంట్ సర్వే మరియు వివరణాత్మక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారీ వంటివి ఈ అధ్యయనంలో భాగంగా ఉంటాయి. దీని తరువాత ప్రాజెక్టు యొక్క తుది రూపురేఖలు సిద్ధమవుతాయి. ఈ ప్రాజెక్టు గురించి మరిన్ని వివరాలను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్. చంద్రబాబు నాయుడు వెల్లడించారు. చెన్నై-హైదరాబాద్ నగరాలతో పాటు ఆంధ్ర రాజధాని అమరావతి మరియు కర్ణాటక రాజధాని బెంగళూరును కూడా ఈ నెట్వర్క్లో భాగంగా చేయాలని యోచిస్తున్నారు. ఈ నాలుగు నగరాలను కలపడం ద్వారా ఐదు కోట్లకు పైగా ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది. ఇది దక్షిణ భారతదేశంలో మొదటి బుల్లెట్ ట్రైన్ మార్గం అయినప్పటికీ దేశంలోని ఇతర ప్రాంతాల్లో కూడా ఇలాంటి ప్రాజెక్టులు రైల్వే పరిశీలనలో ఉన్నాయి. ఢిల్లీ వారణాసి, ముంబై నాగ్పూర్, చెన్నై మైసూర్ వంటి అనేక మార్గాలు జాతీయ రైలు ప్రణాళికలో ఉన్నాయి. వేగం, సౌకర్యం మరియు మెరుగైన కనెక్టివిటీ. దక్షిణ భారతదేశ అభివృద్ధిలో మరియు ప్రయాణంలో ఈ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ ఒక కొత్త అధ్యాయాన్ని లిఖించబోతోందని చెప్పడంలో సందేహం లేదు. దీని తదుపరి అప్డేట్స్ కోసం వేచి చూద్దాం.